ఇక్కడ నుంచి పూర్తి ఏదైతే మనం ఇక్కడ చూసుకున్న ప్రతి ఒక్క చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా వారి యొక్క ఆ యొక్క ఆనందాన్ని కూడా ప్రతి వాళ్ళ యొక్క ఆనందం కూడా మనకు కనీసం కూడా ఏది ఏమైనప్పటికీ ఈ హైదరాబాద్ నగరంలో ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమంతో ఈసారి గణేష్ నిమజ్జనంలో ప్రత్యేక ఆధ్యాత్మిక శోభతో పాటు గణపతి బప్ప మోరి అంటూ గణేష్ నామస్మరణతో కూడా హైదరాబాద్ నగరం అంతా కూడా మారుమోగుతుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ చూసుకున్న మనం విజువల్స్ పెట్టి చూడండి, ప్రతి చిన్న పిల్లలు కూడా ఎంత అలసట చెందినా సరే గణేశుడి దర్శనం కోసం చూస్తూ ఆ గణేశుడి యొక్క ఆనందంతో, గణేశుడి యొక్క ఆనంద కేరింతలతో కూడా ఆ స్వామివారిని ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి సాగరింపే కార్యక్రమంలో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ భారీ గేట్లు కూడా ఇక్కడ పోలీసులు కూడా ఏర్పాటు చేసిన భారీ గేట్ల నుంచి కూడా మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా కూడా ఇక్కడ చూడడం జరుగుతుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా సాయంత్రం సమయం అయినప్పుడు కూడా పూర్తిగా మనం చూసుకున్నట్లయితే సాయంత్రం సమయం అయినప్పుడు కూడా ఇంకా భక్తులు రద్దీ పెరుగుతుంది తప్ప తగ్గేదైతే మాత్రం లేదు. ఈ యొక్క గణేష్ నిమజ్జనం ప్రకారం పూర్తిగా గణేష్ ఒక భక్తి భావంతో మహిళలు సైతం యువత అంతా కూడా ఈ యొక్క గణేశుడి మీద ఉన్న అభిమానం, ఆ యొక్క భక్తి భావంతో కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మనం ఇక్కడ సాయంత్రం సమయమైనా సరే ఏ సమయమైనా సరే గణేష్ ఉత్సవాల్లో పాల్గొన్న ఆనందంతో అయితే మాత్రం ఇక్కడ పూర్తి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్న ఇక్కడ ఎవరై కూడా చిన్నపిల్లలు చూసుకున్నా ప్రస్తుతం చూసుకున్నా కూడా ప్రత్యేకమైన వివరాలతో ఈ యొక్క ప్రసాదాలు అలాగే వీళ్ళకు వాటర్లు మజ్జిగ పంపిణీ కూడా పూర్తిగా ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్న పరిసరాలు బట్టి అయితే మనం ఇక్కడ ఎంత కిక్కిరిసుకున్నా సరే ఈ యొక్క కమిటీ సభ్యులు కూడా ఈ యొక్క వచ్చే భక్తులందరికీ కూడా టిఫిన్లు అలాగే ఈ యొక్క మంచినీళ్ళు అన్ని కూడా ప్రతి కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఒక లైన్ కూడా ఏర్పాటు చేసి క్యూ పద్ధతిలో వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒక టిఫిన్ సెక్షన్ అన్ని కూడా ఏర్పాటు చేసి భక్తులు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చేయడం జరిగింది. అయితే ఈ హైదరాబాద్ లో ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ఈ యొక్క శోభగా సూచించుకొని చెప్పవచ్చు. గణేష్ నిమజ్జన కార్యక్రమం హైదరాబాద్ నగర వాసులకు మరొక తీపి గుర్తుగా మదిలో జ్ఞాపకంగా మిగిలిపోయే అవకాశం కూడా ఉంది. అలాగే మనం ఇక్కడ భక్తులు ఇక్కడ ఉన్న కమిటీ వారితో ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్న విషయం కూడా మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. చేసి ఒకసారి ఇక ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా ఉంది ఏంటి భక్తులు మీరు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో మీరు భక్తులు చేసే కార్యక్రమాలు ఎలా
तेलुगु नहीं आता हमको, हिंदी आता।
ఏ విధంగా అచ్చ భక్త పూర్తి సమాచారం
हाँ।
बोलिए। ये నిమజ్జన కార్యక్రమం को पूरा।
తొలి పూజకు నీవేలే విఘ్నేశ్వరా, సిరులొసగే ఏలిక వేలంబోదరా.
దయచేతను మా తప్పులు మన్నించయ్యా.
ఉదయం ప్రారంభమైనటువంటి గణేష్ మండపాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పటికే ట్యాంక్ బండ్ చేరుకున్నాయి. దీనికి సంబంధించి విజువల్లో కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఉదయం నుంచి పెద్ద ఎత్తున కోలాహలాల మధ్యన పూర్తిగా అంటే వివిధ ప్రాంతాలలో వివిధ గల్లీలలో నుంచి నేరుగా అంటే ఒక్కసారిగా రోడ్డు మీదకి వచ్చినటువంటి గణనాయకులు పూర్తి స్థాయిలోని అంటే ట్యాంక్ బండ్ చేరడానికి ఒక్కసారిగా వెనుదిరిగినటువంటి పరిస్థితి. పూర్తిగా ఉదయం నుంచి సాయంత్రం వరకు భజన కీర్తనలతోటి పెద్ద ఎత్తున కల్చర్ యాక్టివిటీ చేసుకుంటూ ఆనంద కోలాహల మధ్య భక్తి పర్వాలతో పెద్ద ఎత్తున భక్తులు పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితి విజువల్లో చూడొచ్చు మనం. ప్రధానంగా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి గణేష్ మండపాలకు సంబంధించినటువంటి విగ్రహాలు కూడా ఒక్కసారిగా హుస్సేన్ సాగర్ చేరుకొని ఉన్నాయి. దీనికి సంబంధించి అక్కడ ఏర్పాట్లు కూడా పూర్తిగా చూసినట్లయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతున్నటువంటి గణేష్ శోభయాత్రలోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులే కావచ్చు, ఇక్కడ పోలీస్ అధికారులే కావచ్చు, పూర్తి ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి. ఆ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి సమస్యల ప్రాంతాలలోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాలతో పాటు అక్కడ ఉన్నటువంటి రూట్ మ్యాప్లు అంటే ఏ వెహికల్ ఎక్కడికి వెళ్ళాలి, ఏ రూట్ నుంచి ఏ వెహికల్స్ వెళ్ళాలి అనే దాన్ని కూడా ఒక రూట్ మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. జిహెచ్ఎంసీ పరిధిలో నిర్వహిస్తున్నటువంటి గణేష్ నిమజ్జన శోభయాత్రకు సంబంధించి ఆ చెరువులు మొత్తం 130 చెరువులకు కానీ 76 చెరువులు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వీరితో పాటు మిగతా తాత్కాలిక చెరువులు కూడా ఏర్పాటు చేసి ఎవరైతే భక్తులకు అంటే నిమగ్న కార్యక్రమానికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా తలెత్తకుండా ఉండటం కొరకు పూర్తిగా ప్రభుత్వ అధికారులు మాత్రం ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఒక్కసారిగా ట్యాంక్ బండ్ మీదకి అనేక విగ్రహాలు రావడంతో ఫ్లోటింగ్ ఉండకుండా కూడా రూట్ మ్యాప్ కూడా చెప్తూ ప్రతి వెహికల్ కు సంబంధించినటువంటి రూట్ లో ఉన్నటువంటి ఆ వెహికల్ దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. ఆ సంబంధించినటువంటి నెంబర్ ఇచ్చిన క్రేన్ దగ్గరికి వెళ్ళి అక్కడ నిమగ్నం ప్రశాంతంగా చేయాలని కూడా అధికారులు పదే పదే చెప్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి గతంలో మాదిరిగానే ప్రశాంత వాతావరణంలో గణేష్ శోభయాత్ర జరుపుకోవాలనేది కూడా అధికారులు సూచించి వస్తారు. ఉదయం నుంచి ఇప్పటి వరకు భాగ్యనగరంలోని ప్రశాంత వాతావరణంలోని శోభయాత్ర అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చి పూర్తిగా భక్తులకు కూడా అభివాదం చేశారు. గణేష్ ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి ప్రతి భక్తుని కూడా కృతజ్ఞతలు తెలుపు చేశారు. అదేవిధంగా సిపి కమిషనర్ తో పాటు అనేక మంది మంత్రులు కూడా ఏరియల్ సర్వే హైదరాబాద్ చుట్టూ కూడా హెలికాప్టర్ మీద ఏరియల్ సర్వే కూడా చేసినటువంటి పరిస్థితి. పూర్తిగా ఎక్కడైతే ఇబ్బందికరమైన వాతావరణం ఉందో అప్పటికి అప్డేట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి సిపిని కానీ అక్కడ ఉన్నటువంటి సిటీ పోలీస్ కమిషనర్ గారు అప్డేట్ చేస్తూ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ రూట్ మ్యాప్ లని క్లియర్ చేయాలంటూ ట్రాఫిక్ కూడా చెప్పడం జరిగింది. ఇది తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి గణేష్ నిమజ్జనంలో భాగ్యనగరంలో ప్రతిసారి ఒక ఉత్సవంగా జరుగుతున్నటువంటి ఈ పండుగకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మాత్రము ఇప్పటికీ ప్రభుత్వ ఉన్నతాధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. ఇక భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వీక్షించడానికి మధ్యలో మధ్యలో ఎక్కడైతే డిస్ప్లేస్ కూడా పెట్టి ఆహ్లాదకరమైన వాతావరణంలోని ఉన్నటువంటి గణేష్ శోభయాత్రకు సంబంధించిన విషయాలను కూడా ఆ డిస్ప్లే ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి శోభయాత్రకు వస్తున్నటువంటి అనేక రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఈ హైదరాబాద్ నగర వాసులకు కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడలిల వద్ద ప్రధానంగా వాటర్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ వాళ్ళకు రూట్ మ్యాప్లు క్లియర్ గా ఎగ్జిట్ చేస్తూ కూడా చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు నగరంలోని ప్రతి కూడలి వద్ద భాగ్యనగర గణేష్ ఉత్సవ కమిటీ కూడా గైడ్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి విగ్రహాలను కూడా ఎక్కడికి తీసుకెళ్లాలి, మీకు సంబంధించిన అలాట్ చేసిన నెంబర్లు కూడా పూర్తిగా వారికి గైడ్ చేస్తూ ఆ ప్లాట్ఫారం మీదకి వెళ్లాల్సిన వెహికల్ ని అక్కడికే పంపుతున్నారు. మిగతా వెహికల్ మాత్రము ఏ చెరువులకు అయితే అలాట్ చేశారో అక్కడికే పోవాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దేవిక, పూర్తిగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉదయం నుంచి కొనసాగుతున్నటువంటి గణేష్ శోభయాత్రలో ప్రశాంత వాతావరణంలో నిర్వహించారు. దీనికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులే కావచ్చు, పోలీసు ఉన్నతాధికారులతో పాటు సమన్వయం చేస్తూ భాగ్యనగరంలో పనిచేస్తున్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్తో పాటు అనేక మంది సిబ్బంది కూడా పూర్తిగా శ్రమిస్తూ ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జనం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా మనం చూసుకోవచ్చు విజువల్స్ లో ఉదయం నుంచి సాయంత్రం వరకు పెద్ద ఎత్తున ప్రధాన వీధుల్లో కూడా కాలనీ వాసులు కూడా ఒక్కసారిగా రోడ్డు మీదకి ఎక్కుతున్నారు. ప్రధానంగా ఈ కూడలిలో చేరుకున్న తర్వాత ట్యాంక్ బండ్ మీదకి పోవాల్సినటువంటి విగ్రహాలను కూడా నెంబరింగ్ చేశారు. వాళ్లకు ఉన్నటువంటి క్రేన్ ఎక్కడైతే ఉంటుందో ఆ క్రేన్ దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. మిగతా ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తారో వెహికల్స్ మాత్రము ఆ రూట్ మ్యాప్ లేకుండా వెహికల్స్ పోతే అలౌట్ చేయడం లేదు. పూర్తిగా నెంబర్ ఇచ్చిన వెహికల్స్ మాత్రమే ఆ రూట్ లో వెళ్లాల్సి ఉంటుంది. మిగతా రూట్లు వెళ్ళడానికి లేదు. ఇప్పటికి చూసినట్టయితే అసెంబ్లీ నుంచి రైట్ సైడ్ లో వస్తున్నట్లయితే లగడికపూల్ కానీ సంబంధించినటువంటి తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి నేరుగా ట్యాంక్ బండ్ మీదకి పోతారు. హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి నాంపల్లి కానీ మోజా మార్కెట్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నింటిని కూడా స్ట్రైట్ గా నాంపల్లి నుంచి రైట్ సైడ్ నుంచి ఫ్లైఓవర్ బషీర్బాగ్ నుంచి కూడా వెళ్ళడానికి కూడా వారు రూట్ మ్యాప్ కూడా చేసడం జరిగింది. ఇక్కడ నుంచి చూసినట్లయితే రామ్నగర్ పార్క్ నుంచి వస్తున్నటువంటి వెహికల్స్ ని కూడా సపరేట్ గా రూట్ మ్యాప్ చేస్తూ వాళ్ళకి పోవడానికి ట్యాంక్ బండ్ ఎక్కడానికి మరొక రూట్ కూడా చేయడం జరిగింది. ఇట్లా ప్రధాన గల్లీలలో ఉన్నటువంటి రూట్ మ్యాప్ ను పూర్తిగా సమన్వయం చేస్తూ పూర్తిగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడి అంటే ట్రాఫిక్ జామ్ కాకుండా చేయడం జరిగింది. ఇప్పటికే మోజా మార్కెట్ నుంచి వచ్చిన వెహికల్ అన్ని అంటే హైదరాబాద్ ఉన్న పరిధిలో ఉన్నటువంటి ప్రధాన కూడల్లో ఉన్నటువంటి వాహనాలన్నీ అక్కడికి చేరుకున్నటువంటి గణేష్ నిమగ్నం పూర్తి చేసుకుని మోజా మార్కెట్, నాంపల్లి అసెంబ్లీ చౌరస్తా నుంచి కాకుండా అక్కడికి ఉన్నటువంటి స్టేడియం నుంచి రైట్ సైడ్ వెళ్తూ బషీర్బాగ్ చౌరస్తా ఫ్లైఓవర్ నుంచి నేరుగా లిబర్టీ నుంచి మాసబ్ ట్యాంక్ పోవడానికి ఒక రూట్ మ్యాప్ కూడా వేయడం జరిగింది. రిటర్న్ కావడానికి మాత్రం ఖచ్చితంగా వేరే రూట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.